వయం త్వేంధానాస్తనవం పుషేమ మహ్యన్నమంతాం ప్రతిషష్ఠదస్యత్వయాధ్యక్షేణ వృతనాదయేమ మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్ర
అందరికి జూమ్ వేసుకోండి సార్, అందరు జూమ్ వేసుకోండి, అందరూ వెనక్కి వచ్చండి, అందరికి నీట్గా
సార్ ఒకసారి ఇలా మేడం ఒకసారి చూడండి.
దేవ్యాహోదారావనిషంధపూర్వేరిష్టాస్యామ తనవాసవీరాः ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత.
సార్ సార్ కొంచెం కొంచెం.
ఇక్కడి నుంచి విస్సాకోడేరా? భీమవరం విస్సాకోడేరు కూడలిలో కలెక్టరేట్ దగ్గర ఆర్గానిక్ పంటలు పండించే వెజిటబుల్స్ కానీ, చిరుధాన్యాలు, ధాన్యం, బియ్యంలో పలు రకాలు పండించే రైతులకి ఉపయోగపడేలా కలెక్టర్ గారు శ్రీమతి నాగరాణి గారు కలెక్టర్ ఆఫీస్కి దగ్గరలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ చేత ఈ చక్కటి స్టోర్స్ని ప్రారంభించడం చాలా సంతోషదాయకం. అలాగే మేడం గారి సలహా మేరకు పెదమేరంలో ఒక స్థలాన్ని ఐడెంటిఫై చేసి కన్స్ట్రక్షన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఒక పది రోజుల్లో ఇటువంటి స్టోర్ అక్కడ కూడా ప్రారంభించి రాబోయే రెండు మూడు నెలల కాలంలో ఇవన్నీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళే, డ్వాక్రా వాళ్ళే రన్ చేసుకునేలాగా మిగిలిన మండలాల్లో కూడా తప్పనిసరిగా ఇటువంటి స్టోర్స్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ ఆరోగ్యకరంగా ఉండే విధంగా ఈ వెజిటబుల్స్, ఎందుకంటే పెస్టిసైడ్స్ చాలా ఎక్కువ వాడేస్తున్నారు. పెస్టిసైడ్స్ వాడితే ఆ కూరగాయల రేటు ఒక కిలో ఐదు రూపాయలు తగ్గితే తగ్గవచ్చు, కానీ తర్వాత ఆరోగ్యానికి మనం ఐదు వందల నుంచి ఐదు వేల దాకా కూడా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కనుక ఆరోగ్యం దృష్ట్యా, రైతు సంక్షేమం దృష్ట్యా కూడా ఆర్గానిక్ ఉత్పత్తుల వైపు, అంటే అందరూ ఒకేసారి ఆర్గానిక్ ఉత్పత్తుల వైపు వెళ్తే అవైలబిలిటీ ఉండదు, కానీ డిమాండ్ గుడ్డు ముందా ఇళ్ళ ముందలాగా డిమాండ్ పెరిగి కొద్దీ రైతులు కూడా ఆర్గానిక్ ఉత్పత్తుల్ని ఉత్పత్తి చేస్తారు. సో కాబట్టి ఇది ఒక చక్కటి బిగినింగ్. కలెక్టర్ గారు స్ఫూర్తితో ఇది ఒక మంచి బిగినింగ్. ప్రజలందరూ కూడా ఈ ఆర్గానిక్ స్టోర్స్ని ఎంటర్టైన్ చేస్తే మరింత మంది రైతులు ఈ ఆర్గానిక్ పంట విధానంలోకి రావటం, ఎక్కువ మంది ఇది కొనుగోలు చేయటం కూడా జరుగుతుంది. సో కాబట్టి ఈరోజు వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దాన్ని అందరూ కూడా ఈరోజు మననం చేసుకోవడం జరిగింది. ఈ చరిత్రాత్మకమైన రోజున ఈ స్టోర్ ప్రారంభించడం కూడా ఒక శుభసూచకంగా భావిస్తూ, ఒక మార్పుకి, ఆర్గానిక్ వెజిటబుల్స్ దిశగా ఒక మార్పుకి మన ప్రాంతంలో శ్రీకారం చుట్టాం తొలి రోజు. రాబోయే రోజుల్లో జిల్లాలో మరిన్ని స్టోర్స్ రావాలని, ఈ ఆర్గానిక్ స్టోర్స్ విషయంలో కూడా మన జిల్లా అన్ని జిల్లాలకి ఆదర్శవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి కూడా ఆహ్, దీర్ఘకాలిక వ్యాధులు పట్టి పీడిస్తూ ఉన్నాయి. ఆహ్, ముఖ్యంగా క్యాన్సర్ మహమ్మారికి చాలామంది బ బలవుతున్నారు. దానికి గు గురి కాకుండా ఉండాలంటే ఆరోగ్యవంతమైన జీవితంతో పాటు ఆరోగ్యవంతమైన ఆహారం చాలా ముఖ్యమైనది. దానికోసం ప్రజల ఆరోగ్యం కోసం, అలాగే నేచురల్ ఫార్మింగ్‌లో ఎవరైతే పెస్టిసైడ్స్, ఆహ్, కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడకుండా పండిస్తున్నారో రైతులు, వారికి సపోర్ట్ చేయడానికి ఈ యొక్క ఆర్గానిక్ స్టోర్‌ని కలెక్టరేట్‌కి ఎదురుగుండా ఆహ్, స్టార్ట్ చేశాము. ఆహ్, ప్ర ఇది ప్ర రేట్లన్నీ కూడా మనకి మార్కెట్‌లో ఏదైతే అందుబాటులో ఉన్నాయో కూరగాయలు కానీ, ఆకుకూరలు అన్నీ కూడా అదే రేటుకి అందుబాటులో పెట్టాము. ఆహ్, ప్రజలందరినీ కూడా ఇక్కడ ఉన్న రైతుల్ని ఆహ్, దీవించాల్సిందిగా కోరుతున్నాము. ఈ జిల్లా వ్యాప్తంగా పండే పండించే ఈ ఆర్గానిక్ వెజిటబుల్స్‌ని మనం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా, అంటే డ్వాక్రా వుమెన్‌కి అందించి వాళ్ళ ద్వారా అమ్మిస్తున్నాము. ఆహ్, దీని ద్వారా ప్రజలకి ఆహ్, ఆహ్, ధాన్యాలు, బ్లాక్ రైస్ కానీ, రెడ్ రైస్ కానీ, ఆహ్, తర్వాత బెల్లము, ఆయిల్స్, వెజిటబుల్స్, అన్ని రకాల ఆకుకూరలు అన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాయి. ఆహ్, భీమవరం టౌన్‌లో ఉన్న పిల్ల ఆహ్, ప్రజలు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క స్టోర్‌ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదే తొందరలో ఆహ్, మరిన్ని చోట్ల ఇక్కడ డిమాండ్ బట్టి మరిన్ని చోట్ల ఈ యొక్క ఆర్గానిక్ స్టోర్స్‌ని విస్తరించడానికి ఆహ్, ప్లాన్ చేస్తా ఉన్నాం.
Okay.
Organic fruits, vegetables, rice ఇవన్నీ కూడా పండించి మార్కెట్ చేయాలనే ఆలోచనతోటి మన కలెక్టర్ మేడం గారు ప్రత్యేకమైన షాపులు ఏర్పాటు చేసి ఈ ఆర్గానిక్ అమ్మడం జరుగుతుంది. దీనివల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. మెన్యూర్స్ లేని పెస్టిసైడ్స్ లేని ఆర్గానిక్ వాడటం వల్ల ఆరోగ్యానికి బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది. దీన్ని అందరూ కూడా ఉపయోగించాలని చెప్పి కోరుతున్నాను.